సూపర్ 6 హామీలనే అమలు చేయడానికి కొంత సమయం కావాలి, సంపద సృష్టించి ఇస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాక రాష్ట్ర ప్రజానికానికి చంద్రబాబు నాయుడు గారి పైన పూర్తి స్థాయిలో మళ్ళీ ఈయన మారలేదా అని చెప్పి ఒక ఒపీనియన్కి అయితే వచ్చారు. ఇక మళ్ళీ తెలుగుదేశం పార్టీకి గడ్డు పరిస్థితులు రాబోతున్నాయని గ్రహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక పొలిటికల్ బ్యూరో సమావేశంలో అనుకుంటా, జూన్ నుంచి మేము అమ్మఒడి ఇస్తాము, రైతు భరోసా అమలు చేస్తాము ఐదు అని చెప్పి అచ్చెన్నాయుడు గారి చేత చెప్పించారు. ఇంకా కూడా ప్రజలు నమ్మల. ఎక్కడో కానీ చంద్రబాబు నాయుడు గారికి అమలు చేయకపోతే పరిస్థితి ఏంటి అని అయోమయం గురైనట్టున్నాడు. కానీ తీరా అన్ని పథకాలు అమలు చేయలేనని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. Because ఆర్థిక పరిస్థితి అంత లేదు. రేపు 4వ తారీఖు కూడా 6,000 కోట్లు ఎంత అప్పు తెస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అంత సాలీసాలనంత అంత అంత అవైలబుల్గా ఉన్న డబ్బులు అయితే వాస్తవానికి అంత లేవు. 1,60,000 కోట్ల రూపాయలు పైగా సంక్షేమ పథకాల డబ్బులు అయ్యే ఖర్చు అంతా మన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అంత హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది 60 నుంచి 70 వేల కోట్లు మాత్రం అయ్యేదానికి. జగన్మోహన్ రెడ్డి గారు నాడే చెప్పాడు, అంత డబ్బులు రాష్ట్రానికి లేవు, ఆయన మోసం చేస్తున్నాడు, దయచేసి గ్రహించండి అని చెప్పి ప్రజల తరపున గట్టిగా ఆయన మాట్లాడాడు. కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు గారినే నమ్మాడు. అప్పుడు పూర్తి స్థాయిలో రాధాకృష్ణ గారు అప్పుడేం మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినా, సూపర్ 6 అంతా ఉచిత పథకాలు ఇచ్చినా కానీ డబ్బులు విపరీతంగా వెదజల్లుతాం, మనిషికి 15,000, ఇంటింటికి ఇంటింటికి, మహిళకి 18,000, బీసీలకి 4,000 అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టినప్పుడు అసలు రాధాకృష్ణ గారు సూపర్ ఎక్స్ట్రాడినరీ అని పొగుడుతూ ఉన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలు మోసం చేయాలి కదా. వెంటనే రాధాకృష్ణ గారికి నీతిగా నిజాయితీగా ఇప్పుడు గుర్తొచ్చింది, దేశ ఆర్థిక పరిస్థితి ఏంటి, దేశంలో సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే పూర్తి స్థాయిలో ఎలా ఉంటుంది, అసలు పరిస్థితి ఏంటి ఐదు అని చెప్పి రాధాకృష్ణ గారు ఇప్పుడు ప్రజల్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని అన్నిటికి కారణం ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయలేను అని చెప్పి చేతులు ఎత్తంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా ప్రతి మండల స్థాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసేలేకి ప్రభుత్వం భయపడింది. వెంటనే అచ్చెన్నాయుడు గారు మాట్లాడటం, వీకెండ్ కామెడీ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు మాట్లాడటం, తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ ఇప్పుడు ఏమంటున్నారు, మాకు ఒక సంవత్సరం టైం ఇవ్వండి, లేకపోతే ఇప్పుడు అమలు చేస్తాం ఇది అని చెప్పి ఏదో కళ్ళుబొల్లి కథలు ఇప్పుడు ప్రజెంట్ అయితే చెప్తా ఉన్నారు. హామీలు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియలే, పవన్ కళ్యాణ్ గారికి తెలియలే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తాం మేము అని చెప్పినప్పుడు తీరా అమలు చేయడానికి వచ్చేందుకు ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు వస్తున్నాయి వీళ్ళకి. అంతే కదా. ఇప్పుడు రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి అయ్యారు, బటన్ నొక్కదాన్ని అన్ని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు ఐదంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసినప్పుడు ఎక్కడ పోయారు? 2014 600 హామీలు ఇచ్చి 6 కూడా సకాలంలో సరిగ్గా పూర్తి చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని అమెరికాని ఎందుకు చేయలేకపోయారు? సీమాంధ్రాన్ని సింగపూర్ ఎందుకు చేయలేకపోయారు? ఆయన చేసిన అప్పు డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? ఆ డబ్బులన్నీ ఎవరి దగ్గరికి వెళ్ళిపోయినాయి?
ఎన్ని ప్రాజెక్టులు కట్టారు? ఆదాయ వనరు పూర్తి స్థాయిలో రైతు వారి పనికి పూర్తి స్థాయి ప్రాజెక్టులు కడితే రైతులు చేసుకుంటారు ఐదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు గ్రహించి రైతే రాజును చేద్దాం అనుకుంటే ధనయజ్ఞం అని మాత్రం పేరేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఉచితాలు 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 అంటే విద్యాశాఖను పూర్తి స్థాయిలో పటిష్టం చేసుకుంటూ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి సిబిఎస్ఈ సిలబస్ని ఇంప్లిమెంట్ చేసి టోఫెల్ విధానం తీసుకొచ్చి ఐబీ సిలబస్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకుంటూ వాళ్ళందరూ స్ట్రాంగ్గా రేపొద్దున ప్రపంచ దేశాల ముందు నించోబెట్టాలి, మనం కాంపిటేటివ్గా వాళ్ళతో పాటు నించోవాలి, అప్పుడు ఆర్థికంగా మీరు స్థితివంతులు అవుతారు, బలవంతులు అవుతారని చెప్పి విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తుంటే ఉచితమా? ఉచితమా? అది కనపడలా మీకు, అది వేస్ట్. చంద్రబాబు నాయుడు గారు అసలు విద్య అనేది ప్రభుత్వం బాధ్యత కాదంటే ఆయన గొప్ప వ్యక్తి. వీళ్ళ బాధలు అయ్యాయి ఏమీ లేదు. ఇప్పుడు రాధాకృష్ణ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైసీపీ మనం గట్టిగా క్వశ్చన్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు సంక్షేమ పథకాలు మీరు ఇచ్చిన మేనిఫెస్టో అమలయ్యేది అని చెప్పి దానికి ప్రజలు వీళ్ళు ముందుగానే మౌలు చేస్తున్నారు. ఉచితాలు వద్దు, ఉచితాలకు అలవాటు పడవద్దు, ఉచితాలకు అలవాటు పడవద్దు. 14 ఏళ్ళు ఏ ఉచితం ఇవ్వకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన పరిపాలించాడు అందరూ తెలీదా? రైతు రుణమాఫీ అని చెప్పి హామీ ఇచ్చిన రోజు మీరందరూ ఎక్కడ పోయారు? అది ఉచితం కాదా? నాడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు నేను అమలు చేయను, అది సాధ్యపడదు, ఐదని తప్పించుకున్నాడు అని మీరు మాట్లాడతారు. ఆయన చిత్తశుద్ధి లేదు రైతుల మీద మాట్లాడారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చెప్పేవాళ్ళు కదా ఆ రోజు అధికారంలో రావాలనుకుంటే ఉచితం అనేది కదా. సాధ్యమయ్యాయి చెప్పాలా, సాధ్యం కానీ పక్కన పడేసేయాల. సాధ్యమైన సాధ్యం కానీ ఓయితల్లా ఒకటా రెండా ప్రతి ఎలక్షన్కి మన మాటలు నమ్మరు కాబట్టి ఎవరినో ఒకరిని ముందు పెట్టేస్తాం, వాళ్ళ మాటలు నమ్మేస్తారు, ప్రజలు ఓట్లేస్తారు, సరిపోతే మనం ముఖ్యమంత్రి అవుతాం. ఇదే ధోరణిలో వెళ్ళిపోతట, ఇదే ధోరణి. ఉచితాలు ఉచితాలు ఉచితాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఉచితాలకు అలవాటు చేసి బద్దకస్తులు చేస్తే 3000 రూపాయలు టికెట్లు పెట్టుకుని పోతాం ఇది అని చెప్పి సినిమాలకు ఎందుకంటారు జనాలు? మా ఇష్టం, మేము సినిమాలకు అంతే పెట్టుకుని వెళ్తాం అన్నారు కదా, అది ఉచితమా? సినిమా ఏమైనా ఉచితంగా ఏమైనా ప్రదర్శిస్తున్నారా? ఎవరిని మోసం చేయడానికి? నిజానికి మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు కాపాడటానికి మీ ప్రయత్నం. వెనిజులా అయిపోద్ది, శ్రీలంక అయిపోయింది, అది అయిపోయింది. ఒకప్పుడు ఇట్లా చివరికి పడుపు వృత్తి ద్వారా సంపాదించుకోవడానికి సిద్ధపడుతున్నారు వెనిజులా అని చెప్పి చాలా నీచమైన మాట మాట్లాడారు. అమెరికాలో సంక్షేమ పథకాలు లేవా? జపాన్లో లేవా? డెవలప్డ్ కంట్రీస్ అన్నింటిలో సంక్షేమ పథకాలు అమలు కావట్లేదా? సంక్షేమ పథకాలు అంటే ఏంటి? మేము మీకు అండగా ఉంటాం ప్రభుత్వం అని చెప్పడమే కదా. ఒక ఇంట్లో ఒక తండ్రి బిడ్డలతోటి భార్యతోటి వ్యాపారం చేసినట్టు చేయాలి ప్రభుత్వం అంటే. ప్రజలకి ఒక అన్నగా, తమ్ముడుగా, తండ్రిగా భరోసా ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేయాలి. కానీ అదేం చేయక్కల. హెల్త్ డిపార్ట్మెంట్ పైన మీ చావు మీరు చావండి, చదువు రాకపోతే మీ చావు మీరు చావండి, మేము వ్యాపారమే చేస్తాం ప్రభుత్వం అంటే. అదే చెప్పాలనుకుంటే ప్రభుత్వం. సంక్షేమ పథకాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది 60,000 కోట్లకే, చంద్రబాబు నాయుడు గారు 1,60,000 కోట్లకి ఇచ్చారు. అప్పుడు ఎక్కడ పోయింది మీ నోరు? అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలే? ఆ రోజు రైటు, ఈరోజు తప్పువా? ఈరోజు తప్ప?
మరి ఎన్నికల సమయంలో చెప్పొచ్చుగా చంద్రబాబు నాయుడు గారు ఇది అసలు కరెక్ట్ కాదు, మీ మేనిఫెస్టో ఎలా అమలు చేస్తారని అడగొచ్చు కదా. ఆయన కూర్చోపెట్టి ఇంటర్వ్యూలు చేస్తారు, ఆయన రోజు కీర్తిస్తూ ప్రోగ్రాంలు పెడతారు. ఈ నిమిషానికి కూడా ఆయన కాపాడటం కోసం మీ తాపత్రయం. రోతపత్రిక ఇదని చెప్పి సాక్షి మీద మీదేదో బంగారు పత్రిక అయినట్టు, మీదేదో బంగారంగా బాగా నున్నంగా అయ్యే పత్రిక అయినట్టు. ఎందుకండి ప్రజలు మోసం చేయడానికి? చెప్పినప్పుడు అమలు చేయండి చిత్తశుద్ధితోటి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత బస్సు ఇస్తానని చెప్పలేదు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పలేదు, పింఛన్ 3,500 అది చివరిలో ఇస్తానని చెప్పడం, రైతు భరోసా 20,000 ఇస్తానని చెప్పలేదు, 16,500 ఇస్తానని చెప్పాడు. ఒకరికే ఇస్తా అన్నాడు అమ్మఒడి. మీరు ముగ్గురు నలుగురు ఎంతమంది ఉంటే అంతమంది కనండి ఇస్తాం ఐదు అని మీరు చెప్పారు. ఎన్ని చెప్పారు? విచ్చలు విడిగా చెప్పారు. ఇదిగో ఇది అనేది లేకుండా మన నోటికి ఎంత వస్తా అని చెప్పారు. వేలం పాట మాదిరి చెప్పారు. ఈరోజు వచ్చి అమలు చేయడం సాధ్యం కావట్లేదు. అది అప్పుల పాలు అయిపోతే రేపు పొద్దున అందరం కట్టాలి కదా. ఇన్నాళ్ళు లేదు అప్పుల పాలు అయితే ఎవరు జనాలు కట్టినట్టు. ఇన్ని ప్రభుత్వాల్లో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తే మిగిలిన అప్పు అంతా ఎవరు చేశారు? మరి మిగిలిన అప్పు అంతా ఎవరు చేశారు? చంద్రబాబు గారు అసలు అప్పులు చేయట్లా. ఈ 6-7 నెలలకి 8 నెలలకు 1,00,000 కోట్లు అప్పు చేశాడు. అవి ఎక్కడ పోయినాయి మరి? ఎవరు అకౌంట్లో డబ్బులు వేశాడు? ఎంతమందికి ఉచితం ఇచ్చాడు? వాటి మీద మాట్లాడరా? 60-70 ఏళ్ళకు పైగా మన దేశ రాజకీయాలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వీళ్ళందరూ పాలిస్తూ ఉంటే మన దేశ అప్పు అంతా ఎవరు చేశారు? మరి ఎవరు చేశారు? చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది? దాదాపు 23 ఏళ్ళు నాకు తెలిసి ఈ సంవత్సరంతో. ఎక్కడ పోయింది? 23 ఏళ్ళు పరిపాలిస్తా వాళ్ళు ఏం అప్పులు చేయలేదా? ఎక్కడ పోయారు మీరు అందరూ? ఎవరిని మోసం చేయడానికి? చెప్పాలనుకుంటే ఇష్టానుసార రీతులు ప్రజలు బద్దకస్తులు అయిపోతారు. జాగ్రత్త, మీకు డబ్బులు ఇస్తాం డబ్బులు ఇస్తామని నమ్మొద్దు, మీరు ఉపాధి కల్పించాలి. మరి ఎంతమందికి ఉపాధి కల్పించారు? బాబు గారు వచ్చి సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని ప్రాజెక్టులు కట్టారు? కనీసం రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వటం తెలుసా చంద్రబాబు గారికి? ఎవరిని మోసం చేస్తున్నారండి? హామీలో అలివి కాకుండా ఇటు ఈరోజు దానికి మాలిష్ చేసాం, ఇది కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పి ప్రజలను వంచాం. అవసరమా?